బ్రాండెడ్ అనమాట.
మళ్ళీ ఇప్పుడు వచ్చింది సార్ మళ్ళీ బా
ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసినాము. డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉంటాయండి మన దగ్గర.
కొన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఇట్లా ఆరు కలర్లు వస్తే ఆరు, ఎనిమిది వస్తే ఎనిమిది, నాలుగు వస్తే నాలుగు అండి. హాఫ్ ఇస్తారా, రెండు ఇస్తారా, మూడు ఇస్తారంటే మేము ఇవ్వనండి. అది వచ్చేసి సెట్ వైజ్ వ్యాపారం అండి. మీరు కొత్తగా చేసినా కానీ, ఇంకెంత దూరం నుంచి వచ్చినా కానీ సెట్ వైజ్ వ్యాపారం. మీరు ఇబ్బంది పడుతుంది, నన్ను ఇబ్బంది పెడుతుంది. మీకు కూడా అమ్మడానికి ఈజీ ఉంటుంది అనమాట. సెట్ వైజ్ తీసుకున్నారంటే ఇప్పుడు నువ్వు రెండు చీరలు మూడు చీరలు తీసుకున్నావు అనుకో, ఆడి మీద కస్టమర్ ఏమంటే అక్క దీంట్లో ఎనిమిది కలర్లు వస్తాయి కదా, ఎనిమిది కలర్లు చూపి మీరు ఇబ్బంది పడతారు. ఆ తర్వాత ఇట్లా చూడు, ఏ కలర్ దీంట్లో పేరు పెడుతుంటుంది, మన సెలెక్షన్ అట్లే ఉంటుంది, హైలైట్గా మన డిజైన్స్ అట్లే ఉంటుంది.
ఇవన్నీ చూడండి కలర్స్ అన్నీ బాగున్నాయి.
ఇప్పుడే సూరత్ పోయినామండి, దగ్గర దగ్గర టెన్ డేస్ అవుతుంది పోయి వచ్చి మొత్తం అంతా స్టాక్ వస్తుంది. మీరు రాండి, విజిట్ చేయండి, కాల్ చూసుకో, రేట్ చూసుకో, రీజనబుల్ ఉంటే సరుకును, లేకపోతే లేదండి. ఆన్లైన్ వ్యాపారం అయితే నేను చేయనండి. మీరు ఎంత ఇస్తున్నా కూడా నేను వ్యాపారం చేయను. నా రాజమండ్రి నుంచి ఒక కస్టమర్ వచ్చినారు, ఫైవ్ లాక్స్ బిల్ అయింది పక్కనే.
అవునులేండి సార్, కరెక్ట్.
సాయంత్రం సండే ఆరైంది టైం. ఈ టైంలో ఏం బాగా వీళ్ళు ఏమైనా ఇంటికి తీసుకుని వచ్చినారో అనుకున్నాం మనం.
అవునులేండి సార్.
కానీ వాళ్ళు ఏం సార్ అంటే ఇట్లా వాళ్ళు సేల్స్ కాదు సార్ మాకు ఏం చెప్పేసి అంటే వాళ్ళు సూరత్ పోయిసినారు, బెంగళూరు పోయిసినారు, హైదరాబాద్ పోయిసినారు, అందరి దగ్గర పోయిసినారు.
ఆహా, ఎక్కడ వేసినా ఇన్ని వెరైటీలు ఉండవు,
కానీ మేము ఎక్కడ కూడా ఇంత సరుకు ఇంత వెరైటీస్ ఒక్కటే సార్ మాకు ఎక్కడ దొరకలేదు సార్. ఓన్లీ మీ దగ్గర మాత్రమే కొన్నాం సార్ అని చెప్పేసి. తెలంగాణ నుంచి వచ్చినారు, బెంగళూరు నుంచి వచ్చినారు, హైదరాబాద్ నుంచి వచ్చినారు, విజయవాడ నుంచి వచ్చినారు, గద్వాల నుంచి వచ్చినారు.
చాలా లాంగ్ లాంగ్ నుంచి వస్తుంటాయి.
లాంగ్ గిరాకులు మన దగ్గర బళ్ళారి, బలాపూరు దూరం నుంచి గిరాకులు మన దగ్గర కన్నా వచ్చేది. కదిరి, పలమనేరు, ఎవరు వచ్చినా యాభై వేలు అరవై వేలు తక్కువ చేయడం లేదండి.
ఎవరు వచ్చినా కూడా సాటిస్ఫై అవుతారు.
ఇంకా కొంతమంది తక్కువ వచ్చి కూడా అమౌంట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఫోన్ పే చేయించుకోవడము, అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడము, ఏదో ఒకటి చేసుకుని పాపం సరుకు తీసుకుని అయితే పోతున్నారు. ఎందుకంటే సరుకు వచ్చిన తర్వాత ఇంత ఇన్ని రకాల మేము మేము అనుకునేది ఒకటన్నా, మేము ఇన్ని రకాలు ఉన్నారు అనుకోలేదు, ఒకటి చూసిపోదామని వచ్చినాము అని చెప్పేసి మాకు సరుకు అంతా నచ్చింది కాబట్టి మేము తీసుకున్నామని చెప్పేసి.
తీసుకోండి.